Welcome to Star9 News.
Bhadradri Kothagudem జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలం అబ్బుగూడెం గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు కొత్తూరు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీలో నిరసన కార్యక్రమం. ప్రధాన సమస్యలు: అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు అందుబాటులో, అర్హులైన వారికి రాజీవ్ వికాస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలని అమలు చేయడం, గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ చల్లాలని, దోమల మందు కొట్టాలని గ్రామ పంచాయతీ కార్యదర్శికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. trs పార్టీ నాయకులు అర్చన రామకృష్ణ, చెరుకూరి ప్రసాద్, మోటపోతుల ప్రసాద్, మేకల చెన్నయ్య, మహంకాళి తిరుపతయ్య, మహంకాళి వెంకటేష్, చాపలమడుగు రమేష్, మహంకాళి శ్రీకాంత్, రాసా తిరుపతి మరియు trs పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు. 6 గ్యారంటీలు ఎమ్మటే, 6 గ్యారంటీలు ఎమ్మటే. ప్రతి మహిళకి 2500, ప్రతి మహిళకి 2500. గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ చల్లించాలి. గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడరు, గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడరు, దోమల మందు, దోమల మందు. జై కేసీఆర్, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, కేసీఆర్ నాయకత్వం.
జై జై బీఆర్ఎస్, జై జై బీఆర్ఎస్.
అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు, అర్హులైన వారికి రాజీవ్ వికాసు, అర్హులైన వారికి రాజీవ్ వికాసు. 6 గ్యారంటీలు వెంటనే, 6 గ్యారంటీలు వెంటనే, 6 గ్యారంటీలు వెంటనే, 6 గ్యారంటీలు వెంటనే. ఇందిరమ్మ ఇల్లు, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు. బ్లీచింగ్ పౌడరు, గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడరు, గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడరు, గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడరు, దోమల మందు. గ్రామ పంచాయతీలో చెత్తని క్లీన్ చేయాలి, గ్రామ పంచాయతీలో చెత్తని, గ్రామ పంచాయతీలో చెత్తని, గ్రామ పంచాయతీలో చెత్తని. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై తెలంగాణ. ఓకే.